హలో అండి, welcome to our channel Swapna Vijay gardening vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి మా విలేజ్లో అండి. సన్సెట్ సమయానికి ఎంత అందంగా ఉందో చూడండి. ఇది వరి, వరిలో సన్సెట్ సమయానికి ప్రకృతి ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉందండి. ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. మా అత్తమ్మ వాళ్ళ విలేజ్ వచ్చేసి పల్లెటూరు అండి. అంటే బేసిక్ అవసరాలు కూడా ఉండవు అక్కడ. ఒక హాస్పిటల్ కానీ కిరాణం సామాను కానీ ఎక్కువ పెద్ద పెద్ద షాపులు ఏం ఉండవు. మళ్ళీ మేము సిటీకి ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళి తెచ్చుకోవాల్సి ఉంటుంది. అంతా పచ్చని చెట్లు, పచ్చని పొలాల మధ్యలోనే ఇల్లులు అయితే కట్టుకుంటారండి. ఇవి పచ్చడి కోసమని మేము తెంపి రెడీగా పెట్టుకున్నాము. నెక్స్ట్ ఫ్రెష్గా చేపలు అయితే చుట్టుపక్కల చెరువులు ఉంటాయి కదా, బ్రతికున్న చేపలనే తీసుకొస్తారండి. మనము మన ముందే చంపి ఈ విధంగా నీట్గా కడిగి మనకిస్తారు. చనిపోయిన చేపలను తీసుకురారు, అవి కొంచెం ప్రాణంతో ఉండగానే తీసుకొస్తారండి. మనకు చూపించినాకనే వాటిని పూర్తిగా చంపి తర్వాత ఈ విధంగా నీట్గా శుభ్రం చేసి ముక్కలుగా కట్ చేసి మనకైతే ఇస్తారు. అంత ఫ్రెష్గా చేపలు అయితే దొరుకుతాయండి. నెక్స్ట్ మేము వచ్చినామని మా అత్తమ్మ ఈ విధంగా చేపల పులుసు అయితే పెట్టింది. చేపల పులుసు మా అత్తమ్మ చాలా అంటే చాలా బాగా పెడుతుందండి. పల్లెటూరులో ఉంటే అన్నీ స్వచ్ఛమైనవి ఆహారాలు, పండ్లు కానీ తర్వాత చేపలు కానీ ఫ్రెష్గా నాటు నాన్ వెజ్ తినే వాళ్ళైతే నాటుకోడులు ఉంటాయి, నాటుకోడులు కానీ అలా విజ్ విలేజ్లో ఉండే వాళ్ళైతే చాలా స్వచ్ఛంగా తినొచ్చండి. ఏం కల్తీ లేకోకుండా తినొచ్చు. అది మెయిన్ అడ్వాంటేజ్ విలేజ్లలో ఉంటే. ఇంకా సిటీల్లో ఉంటే అయితే ఎప్పటిఎప్పటియో తినాలి, అంటే కూరగాయలు కానీ అంత ఫ్రెష్గా దొరకవు. ఇది వచ్చేసి చింతకాయ చెట్టు అండి. చింతకాయలు కూడా ఇంకా సమ్మర్ వచ్చింది కదా, చింతకాయలను కొట్టేది, పొట్టు తీసేది, వాటిని పనిగా పెట్టుకొని ఉంటారు. ఇక్కడ చూడండి ఎంత బాగా కాసిందో చింత చెట్టు అయితే. చింత చిగురు తెంపుకొని అయితే పప్పులో వేసుకొని వండుకున్నాము. ఇది చింత చిగురు ఎంత బాగుంది చూస్తుంటేనే చాలా కన్నులకు విందుగా ఉంటుందండి విలేజ్ అంటే. ఇంకా మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అన్ని పండ్ల రకాల మొక్కలు ఉంటాయండి. అన్ని రకాల పండ్ల మొక్కలు ఉంటాయి. జామ, డ్రాగను, దానిమ్మ, తర్వాత సపోటా, కొబ్బరి బొండాలు, లేని పండ్ల మొక్క అంటూ ఏముండదు. విలేజ్కి వెళ్తే ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్ పండ్లు అయితే తినొచ్చు, అంత బాగా ఉంటుంది. ఇక్కడ ఫ్రెష్గా అప్పటికప్పుడే జామకాయలు అయితే తెంపుకుంటూ ఉన్నాము. దోర దోరవి కొంచెం కారం ఉప్పు పెట్టుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయి. ఇన్నైతే వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి సపోటాలు, ఇవి కూడా నాటు సపోటా అండి. నేను చిన్న షార్ట్ వీడియో ఒకటి టూ మినిట్స్ వీడియో ఒకటైతే పోస్ట్ చేశాను ఆల్రెడీ ఈ సపోటాల గురించే. అంత మంచి నాటు సపోటా అండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అయితే చెట్టు మీదనే పూర్తిగా పండవు. మనము ఆ కాయ మంచి పక్వానికి వచ్చిందని అనుకున్నప్పుడు తెంపి కొంచెం మాగబెట్టాలి. గడ్డి, ఎండుగడ్డి ఉంటుంది కదా, ఎండుగడ్డి వేసి మాగబెడితే ఒక టూ టు త్రీ డేస్లో అన్నీ బాగా పండుతాయండి. అంత మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే, అమృతంలాగా ఉంటుందండి, అంత బాగుంటుంది. ఆ విధంగానైతే విలేజ్లో నేను కొంతవరకే కవర్ చేశాను. ఇంకా చేపల పెంపకం కూడా ఉంది. ఆ తర్వాత డ్రాగన్ ఫ్రూట్, తైవాన్ జామ తోట అవన్నీ నేను ఇంతకుముందు వీడియోస్లో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇదంతా మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరండి. అన్ని పండ్ల మొక్కలు ఉంటాయి. ఇక పూల మొక్కల సంగతికి వస్తే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి మా సైడ్ అయితే గడ్డి గులాబీ అంటామండి. ఎంత బాగా పూసినాయో చూడండి, మొత్తం అంతా నేలంతా పారి బాగా పూసినాయి. ఇక మందార మొక్కలు కూడా చూడండి, ఒక మొక్కకే ఒక బుట్టెడు అట్లా వస్తాయి పువ్వులు. ఇప్పుడు మనం సిటీలో అట్లా ఉన్న వాళ్ళైతే పాట్లలో ఎన్నో ఎన్నో ఫెర్టిలైజర్స్ ఇస్తూ అట్లా పట్టించుకుంటూ చేస్తూ ఉంటాం కదా. ఇక్కడ వాళ్ళు అసలు ఏం పట్టించుకోరండి. ఒక మొక్కను నాటినామంటే నీళ్లు వేసేదే గొప్ప. ఎందుకంటే వాళ్ళు చేసే వ్యవసాయం పనులలో ఈ మొక్కలను పట్టించుకునే అంత తీరిక అయితే ఎవరికి ఉండదు. ఎప్పుడో ఒక్కసారి వాటర్ ఇస్తారు అంతే. ఎందుకంటే నేను పుట్టింది పెరిగింది అక్కడే కాబట్టి నాకు బాగా తెలుసు మొక్కలను. ఈ పూల మొక్కలకైతే వాళ్ళు ఫెర్టిలైజర్స్ ఇచ్చింది నేను ఎప్పుడూ చూడలేదు. అంటే ఇంట్లో వ్యవసాయం పని, పొలం పనులకే ఆ పనులకే వాళ్ళకి సరిపోతుంది కాబట్టి నేను చెప్తున్నా, వాళ్ళు ఊరికే వాటర్ వేస్తారు అంతే, అంతకుమించి ఏం లేదు. ఇక్కడ ఇది వచ్చేసి పిచ్చుక గూడండి. చాలా అంటే చాలా బాగా ఉంది చూడండి. అంటే మనుషులు అల్లినా కానీ ఇంత బాగా అల్లరేమో, పిచ్చుక ఎంత బాగా గూడు కట్టిందేమో చూడండి. ఇందులో ఏం పిచ్చుకలు లేవు, అవి పెద్దగా అయిపోయినాక వెళ్ళిపోయినట్టున్నాయి. ఇవి మాత్రం గూడులు మాత్రం అక్కడే వదిలేసి వెళ్ళినాయి. నేను బాగుందని ఒకటి తీసుకొచ్చుకున్నా, ఒకటి రెండు. మా పొలం ఉంటుంది కదా, పొలం చుట్టూ పెద్దది బావి ఉంటుంది. అంటే వాటరు వేసుకుంటాం కదా పొలంకి, ఆ బావి చుట్టూరా ఈ పిచ్చుక గూళ్ళేనండి. మొత్తము ఎన్ని చిన్న చిన్న పిచ్చుకలు, అన్ని పిచ్చుక గూళ్ళు ఎన్ని ఉన్నాయో ఒక వందకు పైననే గూడులు ఉండి ఉండి ఉండొచ్చు, అంత ఉన్నాయి. నేను ఒకటి బాగా నచ్చి రెండైతే తెచ్చుకున్నాను. ఇవండి మా పల్లెటూరి విషయాలు. విషయాలు అనేదానికంటే కూడా పల్లెటూరు అందాలు అంటే బాగుంటుందేమో. ఇంత బాగా ప్రకృతి అనేది అంత అందంగా ఉంటుంది. ఇదండి ఇవాటి వీడియో. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటానండి. Thank you, thank you all. Have a nice day. Bye.